శ్రీ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి విశ్వావసునామ సంవత్సర జాతర 2025 సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి భక్తుల సౌకర్యార్థమై వాళ్ళకి స్వామివారి దర్శనము అనుకూలంగా జరిగేటట్టు, వాళ్ళు వచ్చిపోయే మార్గంలో ఎటువంటి అంతరాయాలు లేకుండా సాఫీగా వాళ్ళ ప్రయాణం సాగేటట్టు, ఎటువంటి బాలులకు కానీ వృద్ధులకు కానీ మహిళలకు కానీ ఇబ్బందులు కలగకుండా ఈ భక్తులకు సాఫీగా వారి యాత్ర సాగేటట్టుగా మన నిజామాబాద్ సిపి గారి మార్గనిర్దేశంలో, ఆర్మూర్ ఏసీపీ గారి యొక్క ఆధ్వర్యంలో మన భీమ్గల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు సత్యనారాయణ గౌడ్ గారు మరియు మన ఎస్ఐ సందీప్ గారు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామివారి దర్శనానికైతేనేమి, భక్తుల రవాణా ట్రాఫిక్ నియంత్రణ నిమిత్తంలోనైతేనేమి ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళు చాలా పకడ్బందీగా చేస్తున్నారు. ప్రత్యేకంగా ట్రాఫిక్కు సంబంధించి ఈ సంవత్సరము వాళ్ళు కొన్ని మార్గాల్లో వన్ వే ఏర్పాటు చేసి ఒకే మార్గంలో వచ్చి ఇంకొక మార్గంలోనే వెళ్ళేటట్టుగా, ఎదురెదురుగా వాహనాలు రాకుండా ఉండేటట్టుగా. ఎందుకంటే మన స్వామి భక్తులందరికీ తెలుసు, లింబాద్రి స్వామివారి జాతర అని అంటేనే కొన్ని లక్షల మంది వస్తారు. ఈ రోజుల్లో భక్తులు ఎంత ఉన్నారో వాహనాలన్నీ ఉన్నాయి కనుక భక్తులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండడానికనని ఆ వన్ వే అనేటటువంటి కార్యక్రమంను ఈ సంవత్సరము మన పోలీస్ శాఖ వారు ఆరంభించినారు. దీనికి సంబంధించి భక్తులందరూ కూడా వాళ్ళు చేసే సూచనలు పాటించి మీ యాత్రను నిరాటంకంగా, సాఫీగా, సంతోషకరంగా చేసుకొని ఆ నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహము, ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. లింబాద్రి లక్ష్మీ నరసింహ స్వామి గోవింద.
సార్, ఒక ఫోటో.